జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Srinighasa ఛానల్కి స్వాగతం. ముందుగా వీడియో చేయడానికి చాలా రోజుల సమయం తీసుకున్నందుకు క్షమించండి. పిల్లలకు సెలవులు అవడం ఒక కారణమైతే ఈ వీడియో చేయడానికి చాలా సమాచారం సేకరించవలసి వచ్చింది. దానికి చాలా సమయం పట్టింది. సమాచారం సేకరించాక నన్ను నేను సన్నద్ధం చేసుకుని మనోబలం తెచ్చుకుని వీడియో చేయడానికి కూడా చాలా సమయం పట్టింది. సేకరించిన విషయం చాలా కుదించి కొన్ని ముఖ్య విషయాలు మాత్రం ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. మీరు వీడియో పూర్తిగా చూసినట్లయితే మీకు బాప్టిస్టు చర్చి క్రైస్తవుల పట్ల కోపం వచ్చే అవకాశం ఉంది. దయచేసి వారి పట్ల ఎటువంటి కోపం కానీ ద్వేషం కానీ పెంచుకోవద్దని నా మనవి. ఎందుకంటే వారికి చరిత్ర తెలియదు. చరిత్ర తెలియని అమాయకులైన బాధితులు వాళ్ళు. విదేశీ క్రైస్తవ మత ప్రచారకుల మోసపూరిత మాటలకు లోనై వీళ్ల పూర్వీకులు తప్పుడు మార్గం ఎంచుకొని క్రైస్తవ మతానికి మారారు. మనందరం కలిసి ఆ బాధితులని మరల సనాతన ధర్మం వైపు మరలేటట్లుగా ప్రయత్నం చేయాలి. ఇక వీడియోలోకి ప్రవేశిద్దాం. ఈ వీడియోలో నేను ముఖ్యంగా ప్రస్తావించిన అంశాలు అమెరికన్ తెలుగు బాప్టిస్ట్ మిషన్ వాళ్ళు ఒంగోలు ప్రాంతంలో 19వ శతాబ్దంలో ధర్మంగా నీతిగా బ్రతుకుతూ కృతజ్ఞతాభావంతో ఉండే అమాయకులైన మాల మాదిగ కులస్తులను ఎలా ఎటువంటి పద్ధతులలో మతం మార్చారు, గడ్డపారలతో గ్రామదేవతా విగ్రహాలను ఎలా ధ్వంసం చేశారు, ఆలయాలను ఎలా ధ్వంసం చేశారు, భూమి మీద ఉన్న విగ్రహాలన్నీ మట్టిలో కలిసిపోవాలని రాసుకున్న కవిత్వం, చారిత్రక కట్టడంగా ఒంగోలులో ఖ్యాతికెక్కిన చర్చి, నిజానికి దాని నిర్మాణంలో హిందూ దేవాలయపు శిథిలాల గ్రానైట్ను ఉపయోగించిన వైనం, ఈ అంశాలన్నిటితో ఈ వీడియో ఉంటుంది. చివరికంటా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ సెక్షన్లో నాతో పంచుకోండి. దీనికి నాంది ఎక్కడ పడిందంటే 2025 డిసెంబర్ 25న ఒక ప్రముఖ వార్తాపత్రికలో ముఖ్యాంశాలు చూస్తుంటే ఒంగోలులో ఉన్న చారిత్రాత్మక చర్చి జరుపుకుంటున్న క్రిస్మస్ వేడుకలు అంటూ రాశారు. ఏమిటబ్బా ఆ చర్చి, అంత శతాబ్దానికి పైగా ఉన్న చరిత్ర ఏమిటి అని నాకు ఆసక్తి కలిగింది. ఆ చర్చికి ఏమన్నా యూట్యూబ్ ఛానల్ ఉందా అని చూస్తే యూట్యూబ్ ఛానల్ ఉంది. దాని డినామినేషన్ ఏమిటి అని చూస్తే బాప్టిస్ట్ చర్చ్ అని కనిపించింది. దాన్ని పుచ్చుకుని గూగుల్లో వెతికితే the history of Telugu mission అని ఒక పుస్తకం కనిపించింది. ఆ పుస్తకాన్ని డౌన్లోడ్ చేసి చదువుతుంటే ఒంగోలులో ఈ చర్చి కట్టడం గురించి రాస్తూ దీని పునాదికి ఉపయోగించిన రాళ్ళు ఒక శిథిలమైన హిందూ దేవాలయపు గ్రానైట్ రాళ్ళు అని ఆ పుస్తకంలో స్వయంగా వాళ్ళు రాసుకోవడం కనిపించింది. ఆ శిథిలమైన దేవాలయం ఏమై ఉండొచ్చు, దాని పూర్వాపరాలకి వెళ్లే ముందు మనం ఇంకో విషయం తెలుసుకోవాలి. ఆ పుస్తకంలో వాళ్ళు రాసిన ఆ స్క్రీన్ షాట్ని ఇక్కడ చూపిస్తున్నా. ఇక్కడ ఏం రాసి ఉందంటే, On the 29th of December 1879, the cornerstone was laid with appropriate ceremonies. The stone had been dug from the ruins of a Hindu temple, and in the receptacle, which once contained the emblems of idolatry, were placed a copy of the Telugu Bible, the Telugu Baptist and copies of our American denominational papers అని రాసి ఉంది. అంటే దీన్ని తెలుగులో అనువదిస్తే అక్కడ ఏం రాశారంటే, డిసెంబర్ 29, 1879న తగిన ఆచారాలతో పునాది రాయి అంటే శంకుస్థాపన రాయి వేయబడింది. ఆ రాయిని ఒక హిందూ దేవాలయ శిథిలాల నుండి తవ్వి తీశారు. ఒకప్పుడు విగ్రహారాధన చిహ్నాలు ఉన్న ఆ ఖాళీ ప్రదేశంలో ఇప్పుడు తెలుగు బైబిల్ ప్రతిని, తెలుగు బాప్టిస్టు పత్రికను మరియు మా అమెరికన్ వర్గానికి చెందిన వార్తాపత్రికల ప్రతిని ఉంచారు అని ఆ కార్యక్రమంలో ఎవరెవరు పాల్గొన్నారో, ఆ కలెక్టర్ పేరు, ఎవరి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరిగిందో ఆ విషయాలు రాశారు. అయితే ఆ తవ్వి తీసుకొచ్చిన రాయి మీద ఉన్న విగ్రహారాధనా చిహ్నాలు ఉన్న ప్రదేశంలో ఈ బైబిళ్ళు వీళ్ళ పత్రికల ప్రతులు పెట్టారు అని ఇక్కడ చెప్తున్నారు. అట్లా ఎందుకు చేసి ఉంటారు అంటే, ఒకటి, పాత విశ్వాసాలని విగ్రహారాధనని తుడిచిపెట్టేసి కొత్త విశ్వాసం వచ్చిందని లోకానికి చెప్పడం ఒకటి. అలాగే అన్యమత చిహ్నాలు ఉన్న చోట లేదా అటువంటి వస్తువులతోనే తమ పునాదులు వేయడం ద్వారా వారు తమ మత విజయాన్ని చాటుకోవాలని అనుకోవడం కూడా ఒక కారణం. విగ్రహారాధన చిహ్నాలు ఉన్న చోట బైబిల్ ఉంచడాన్ని వాళ్ళు చాలా గొప్ప విజయంగా భావించేవారట ఆ కాలంలో. ఇది చూస్తుంటే మనకి అయోధ్య రామమందిరం కూల్చి మసీదు కట్టిన బాబరు ఆలోచనా విధానమే కనిపిస్తుంది. బాబరు ఔరంగజేబులలాగే ఆలోచించారు ఈ తెల్ల పాషండులు. ఇప్పుడు అసలు ఆ శిథిలాలు ఏ దేవాలయంవి అయి ఉండవచ్చో చూద్దాం. ఆ దేవాలయ శిథిలాలు ఏ ఆలయానికి సంబంధించినవో తెలుసుకునే ప్రయత్నం చేయాలంటే కాలగర్భంలో కొన్ని శతాబ్దాల వెనుకకు ప్రయాణం చేయాలి మనం. చోళులు, కాకతీయ రాజులు, ఆ తర్వాత రెడ్డి రాజులు, ఆ తర్వాత శ్రీకృష్ణదేవరాయల పాలనా సమయంలో ఈ ప్రాంతాలన్నీ పాడి పంటలతో, ధనధాన్యాలతో పరిఢవిల్లాయి. దేవాలయాల కట్టడాలు, వాటి వైభవం, వాటి పోషణకు ఇచ్చిన మాన్యాలతో ఈ ప్రాంతం వైభవంగా ఉండేది. కాలక్రమేణా దురాక్రమణలకు గురి అయ్యి, ప్రకృతి వైపరీత్యాలకు లోనయ్యి ఈ ప్రాంతము, ఈ ప్రాంతంలో ఉన్న చాలా ఆలయాలు కూడా ధ్వంసం చేయబడ్డాయి. అలా శిథిలమైన ఆలయాల గురించి నేను సమాచారం సేకరించి క్రోడీకరిస్తే ఆ సమాచారం ప్రకారం ఒంగోలులో బాప్టిస్టు చర్చికి వాళ్ళ మిషన్ భవన నిర్మాణానికి ఉపయోగించిన దేవాలయపు గ్రానైట్ శిథిలాలు ఒక శివాలయానికి సంబంధించినవి అవ్వడానికే ఆస్కారమే ఎక్కువగా కనిపిస్తోంది. ఈ ఆలయం శిథిలం అవటానికి కారణం ఆంగ్లో మైసూర్ యుద్ధాలై ఉండవచ్చు. ఎత్తైన కొండ ప్రాంతాలని సైనిక స్థావరాలుగా ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అలాగే ఒకసారి సర్ ఐర్ కూట్ నేతృత్వంలోని బ్రిటిష్ సైన్యానికి హైదర్ అలీ మరియు టిప్పు సుల్తాన్ సైన్యానికి మధ్య జరిగిన పోరాటంలో ఈ ప్రాంతం చిక్కుకొని ఉండవచ్చు. పరస్పరం వాళ్ళు ఉపయోగించిన శక్తివంతమైన ర్యాకెట్స్ ఈ ప్రాంతాన్ని శిథిలం చేసి ఉండొచ్చు. క్రమంగా బ్రిటిష్ వాళ్ళ ఆధిపత్యంలోకి ఈ ప్రాంతం వెళ్ళిపోవడం వల్ల వాళ్ళు ధ్వంసమైన ఆలయాలని పట్టించుకోలేదు, పునరుద్ధరణ చేయలేదు. అలాగే వరద వంటి ప్రకృతి వైపరీత్యాల్లో కూడా కొన్ని ఆలయాలు ధ్వంసమై ఇసుకలో కూరుకుపోయినట్టుగా కనిపిస్తుంది. ఇలా శిథిలమైపోయిన ఆలయాలలోని అతి విలువైన గ్రానైట్ రాళ్లను సేకరించి వాళ్ళు చర్చి మిషన్ భవనాలు కట్టినట్లుగా తెలుస్తోంది. ఎందుకంటే ఖర్చు తగ్గించుకోవటంతో పాటుగా వీళ్ళు హిందూ దేవాలయాలని శాతాన్లుగా, దయ్యాలుగా భావించి వాటిపైన విజయం సాధించినట్లుగా పైశాచికానందాన్ని పొంది ఉండవచ్చు. అతి తక్కువ ఖర్చుతో అత్యంత విలువైన గ్రానైట్తో వాళ్ళు ఆ భవనాల నిర్మాణం చేశారు. అయితే ఇక్కడ నాకు ఇలా శిథిలమైపోయిన దేవాలయాల మాన్యాలు బ్రిటిష్ ప్రభుత్వం ఆక్రమించి ఆలయాల మాన్యాలను ఎవరెవరికి విక్రయించి ఉంటుంది అనే ప్రశ్న ఉదయించింది. అయితే ఇవన్నీ శతాబ్దాల చరిత్ర కలిగిన ఎప్పటివో మాన్యాలు కాబట్టి ఆ రికార్డ్స్ అయితే ఇప్పుడు డిజిటల్గా దొరకవు. ఒకవేళ రికార్డ్స్ కానీ వాళ్ళు నాశనం చేయకుండా ఉంచి ఉంటే రెవెన్యూ అధికారుల అనుమతితో అవన్నీ వెతికి తవ్వి తీస్తే ఒకప్పటి దేవాలయాల మాన్యాలు బ్రిటిష్ ప్రభుత్వం ఎవరెవరికి అతి తక్కువ ధరకి విక్రయించిందో తెలుస్తుంది. ఇలా చరిత్రలో మరుగున పడిపోయిన నిప్పులాంటి సత్యాలు ఇంకా ఎన్ని ఉన్నాయో. ఈ గొర్రెలు ఇండో ఆర్యులు, ఆర్యుల దండయాత్ర, గుర్రం లేదు గాడిద లేదు అంటూ పనికి మాలిన విషయాలు చర్చకి తీసుకొచ్చి అబద్ధాలు గుప్పిస్తూ, విషం చిమ్ముతూ, కులాల పేరుతో చిచ్చులు పెడుతూ మనల్ని ఎప్పుడూ తీరిక లేకుండా బిజీగా ఎందుకు పెడతారంటే ఈ మిషనరీలు, బ్రిటిష్ వాళ్ళు చేసిన దాష్టీకాలు దేశవ్యాప్తంగా ప్రతి ప్రాంతంలో, ఊరులో దశాబ్దాల కొద్దీ జరిగిన నిజాలు ప్రజలు తెలుసుకోవడం మొదలు పెడితే వారిలో చైతన్యం వచ్చిందంటే ఈ పాషండ మతాలకి పుట్టగతులు ఉండవు. అందుకని మనల్ని ఎప్పుడూ ఈ నకిలీ దండయాత్రలు, నకిలీ చరిత్రలు, అబద్ధాల మీద బిజీగా పెడుతుంటారు. ఆర్యుల దండయాత్ర అని పదే పదే అనవసర విషయాల మీద గంటలు రోజులు చర్చలు పెట్టడానికి కారణం మనం నిజాలు తెలుసుకోకుండా ఉండడానికే. ఈ మిషనరీలు ఒంగోలు ప్రాంతంలో చేసిన దాష్టీకాలతో రెండవ భాగం రేపొస్తుంది. ఈ వీడియోలో ప్రస్తావించిన విషయాలకి సంబంధించిన పుస్తకాలన్నీ ఆ లింకులు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటాయి. ఆసక్తి గలవారు డౌన్లోడ్ చేసుకుని చూడవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒంగోలు రెండవ భాగంలో కలుద్దాం. Have a great day. Bye bye.